లక్షలు పోసినా ఎవ్వరూ చెప్పని సీక్రెట్ నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. కొంతమంది ఎందుకు చెప్పాలి అనుకుంటారు, బట్ నేను అలా కాదండి. చాలామంది డబ్బు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు ఒక చక్కటి remedy ఇంట్లో చేసుకునేదండి నేను మీకు చెప్పబోతున్నాను. ఎంత కష్టపడ్డా, గొడ్డు కష్టం చేసినా ఒక్క రూపాయి కూడా మిగలట్లేదు. ఏదో దిష్టి తగిలింది, ఏదో నరఘోష, ఏదో బ్లాక్ మ్యాజిక్ మనల్ని వెంటాడుతున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు దాని నుంచి తప్పించుకోవడం ఎలా? దిష్టి తగిలి money రావడం మనకి అక్కడితో ఆగిపోతుంది. బట్ మళ్ళీ ఎలా మనకు పాజిటివ్ మైండ్ యాక్టివేట్ చేసుకోవాలి, ఎలా money రావాలి మనకి అంటే ఇప్పుడు నేను మీకు ఒక సీక్రెట్ చెప్పబోతున్నానండి. చాలా జాగ్రత్తగా వినండి. చూసారు కదా, ఇలాంటి ఎల్లో పేపర్ ఒకటి తీసుకోవాలండి. ఎల్లో పేపర్ పైన ఇలా స్వస్తిక్గా గీసుకోవాలి. ఇందులో మీకు ఆపోజిట్లో కనిపిస్తుందండి మొబైల్లో స్వస్తిక్ గీసుకోవాలి. ఇలా నేను ఏ విధంగా గీసానో సేమ్ యాజ్ it is ఆ విధంగా గీసుకొని చూసారు కదా, ఇలాంటి చిత్రాలు గీసుకోవాలండి. 4 ఒకటే లెవెల్లో గీసుకోవాలి. దీన్ని వసుధ అంటాం మనం. వసుధ అంటే భూమి అని అర్థం. money రేకి, మనకు money యాక్టివేట్ కావాలి, ధనం రావాలి అంటే ఈ చిత్రాన్ని ఎల్లో పేపర్ తీసుకుంటే రెడ్ దాంతో డ్రా చేసుకోవాలండి. రెడ్ పేపర్ తీసుకుంటే ఎల్లో కలర్ దాంతో డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ మీకు ఏమేం కోరికలు ఉన్నాయో అవన్నీ దీనిపైన రాసుకోండి. రాసుకొని ఒక అగరబత్తి ధూపం కానీ ఏదైనా చూపించండి. దీనికి చూపించి మీ పర్సులో పెట్టుకోండి. ఆడవాళ్ళైతే హ్యాండ్ పర్సులో పెట్టుకోండి, మగవాళ్ళైతే పర్సులో పెట్టుకోండి. పెట్టుకొని ఎప్పుడు మార్నింగ్ లేచింది మొదలు వసుధ అని అనుకుంటూ ఉండాలి అండి. అలా అయితే మనకు money యాక్టివేట్ అవుతుంది. చూసారు కదా, ఇలాంటి ఇది మీకు పార్ట్ 1లో చెప్పానండి. ఒక చిత్రం గురించి, వసుధ గురించి చెప్పానండి. ఇలాంటి చిత్రాలు మరికొన్ని ఉన్నవి, అవి మీతో పార్ట్ 1, పార్ట్ 2 ఈ విధంగా షేర్ చేసుకుంటానండి. ఎవరైనా డబ్బు సమస్యతో బాగా బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మనం బాగుంటేనే కాదు కదండి, ఇతరులు కూడా బాగుండాలి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త విషయాలు మీకు తెలపడానికి నేను మీ ముందుకున్నానండి.